ఓం శుభంకర్యే నమః. 2024 ఫిబ్రవరి మాసంలో ధనుస్సు రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో ధనుస్సు రాశి జాతకులకి కార్యసిద్ధి కలగటం తథ్యం. సహజంగా మీరు 12 రాశులు చూసుకున్నా అందరూ బాగుండాలని, వారికి కొన్ని బాగోకపోయినప్పటికీ కూడా నేను మీలాంటి వాడినే కాబట్టి గ్రహాలు ఒకవేళ వాళ్ళని అనుగ్రహించకపోయినా, వాళ్ళకి కష్టముగా ఉన్నా అవి ఏదో ఒక రకమైనటువంటి ఆనందాన్ని మాత్రమే ఆయా రాసుల వారికి ప్రసాదించాలని మీకంటే ఎక్కువగా మీ గురించి మేము కోరతాం. అందుకనే గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఏదైతే గోవు తనని హింసించేవాడి దగ్గర కూడా పాలు ఎలా ఇస్తుందో, బ్రాహ్మడు కూడా నాకు ఉపయోగం లేదు కాబట్టి, నాకు వీరు ఏదీ చెయ్యరు కాబట్టి నా సేవా సమితికి కానీ నేను చేసేటువంటి సేవలకి కానీ అని అనుకోకుండా మీరందరూ బాగుండాలి, నా దగ్గరే కాదు ఎక్కడైనా సరే మీరు సేవ చేయాలి, ఎక్కడైనా మీరు చేయగలిగినటువంటి ధైర్యాన్ని ఆ పరమేశ్వరుడు మీకు ప్రసాదించాలి. ఈ నవగ్రహాలు మనకి ఎన్ని కష్టాలు ఇచ్చినా దైవ బలము మనోబలము తగ్గకూడదు అని కొంత అక్కడ కార్యసిద్ధి ఉండటం తథ్యమేనండి. ఏదో ఇంత చెప్పారు కాబట్టి కార్యసిద్ధి ఉండదు అని మీరు అనుకోకండి. కార్యసిద్ధి ఉండటం తథ్యం. ఎందుకంటే గత 4-5 రాసుల వారికి కూడా ఇలాగే చెప్పుకుంటూ వచ్చాను కాబట్టి మీకు కూడా ఇదే మాటని వాడాను అని మీరు అనుకోకూడదు. ఉండటం తథ్యం. అవి ఎలా ఉన్నా కూడా మీ మనోధైర్యం పెరిగే విధంగానే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. శ్రమ కూడా అధికంగానే ఉంటుంది ధనుసు రాశి వారికి. సొంత ఆలోచనలతో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు విజయాన్ని వరిస్తాయి. సహజంగా మనం ఒక కారు కొందామనుకున్నా, ఒక ఆభరణం కొందామనుకున్నా, ఎక్కడికైనా వెళదామనుకున్నా 10 మందిని అడుగుతూ ఉంటాం, ఇక్కడికి వెళ్ళొచ్చా, ఇది కొనొచ్చా, అది తినొచ్చా అని. అలా మనము ఒకళ్ళని అడిగి తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత బెడిసి కొడతాయి. కొన్ని కొన్ని సందర్భాలలో శత్రువు చెప్పినటువంటి యాత్రని చేసిన సత్ఫలితమే పొందుతాం.
కొన్ని కొన్ని సందర్భాలలో ఆప్తమిత్రుడు చెప్పినటువంటి ఆహారం తిన్నా ఆయుష్ తీరిపోతుంది. కాబట్టి కాలములో మనం నేర్చుకోవాల్సింది ఏమిట్రా అంటే కొన్ని కొన్ని నిర్ణయాలని సొంతంగా తీసుకోగలగాలి. అవి ఎప్పుడు వస్తాయి మనకి? అనుభవపూరితంగా వస్తాయి. కాబట్టి ఇప్పుడు మీకు అనుభవం పుష్కలంగా ఉంది అని అనుకుంటే మీరు ఏ పని చేసినా మీ నిర్ణయాన్ని మీరు తీసుకుని చేయండి. ముఖ్యంగా ధనుస్సు రాశి జాతకులకి భార్యాభర్తల మధ్య, ఈ యొక్క భార్యాభర్తల మధ్య గొడవ వాతావరణం ఉంటుంది. అలాంటప్పుడు తొందరపాటుతో నిర్ణయాలను తీసుకోకూడదు. ఇక్కడ నా సొంత బుద్ధి వాడతాను అని ఆవిడికి ఆవిడ విడిపోతాను, నాకు నేను విడిపోతాను, ఏముందిలేండి, సమాజం ఎవరిని పట్టించుకుంటోంది, సమాజం నిన్నెందుకు పట్టించుకుంటుంది, నీ పక్కింటి వాడు నిన్నెందుకు పట్టించుకుంటాడు, నీ పక్కింటి వాళ్ళకి నీకు ఏంటి సంబంధం? ఏమీ ఉండదు. ఆత్మ మనము పడుకున్నప్పుడో, మనము తినేటప్పుడో, మన పిల్లల్ని చూసినప్పుడో, మనము గౌరవంగా మార్కెట్లో బజారులో మనం ఏదైనా పనికి వెళ్ళినప్పుడు మన గౌరవం మనకి తెలుస్తుంది. మహానగరంలో ఏం తెలుస్తుందిలేండి అని అనుకుంటే తప్పు, నీకు తెలుసు కదా. కాబట్టి తొందరపాటుతో నిర్ణయాలను తీసుకోకూడదు. అలాంటి విషయాలని పెద్దలని సంప్రదించి గొడవ సద్దుమణిగేటట్టుగా చేసుకుని ఒక మెట్టు భార్య, రెండు మెట్లు భర్త దిగి స్త్రీని గౌరవిస్తూ ఆ స్త్రీ భర్తని అపారమైనటువంటి విశ్వాసముతో గౌరవంతో చూసుకుంటూ జీవితం గడపటం అనేటువంటిది మంచిది. ఇది నా యొక్క సలహా, జాతకంలో లేదు, నా సలహా. కాబట్టి తొందరపాటుతో పిల్లలు పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు. కొంతమందికి పిల్లలే పుట్టకపోయి ఉండొచ్చు, కొంతమందికి ఇంకేదైనా సమస్య ఉండొచ్చు, కొంతమందికి భర్త మీద అనుమానం ఉండొచ్చు, కొంతమందికి భార్య వైఖరిలో అనుమానం ఉండొచ్చు. ఏదైనప్పటికీ ఎక్కడికి తిరిగినా కూడా చివరికి మనము ఇక్కడికే రావాలి, ఇలాంటివే చూడాలి. కొంతమంది మసిపూసిన మారేడుకాయల్లా ఉంటారు, కొంతమంది నున్నగా కనిపిస్తారు, పైన పటారం లోన లొటారం. కాబట్టి తొందరపడకూడదు. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. భార్యాభర్తలు తొందరపాటుతో విడాకులు దూరంగా ఉంటాము అని అనుకోవద్దు. అది మంచిది కూడా కాదు, మీ ఇద్దరికీ మంచిది కాదు. ఒకళ్ళ గురించి వదిలేసేయండి, నీ పిల్లల గురించి కూడా వదిలేసేయండి. నీకు ఆయనకి, ఆయనకి మీకు మంచిది కాదు. కొంత సర్దుకుని జీవిస్తే జీవితం సుఖమయంగా ఉంటుంది.
కాబట్టి తొందరపాటుతో నిర్ణయాలను తీసుకోవద్దు. ఒక చక్కటి శుభవార్తని ధనుస్సు రాశి వారు ఈ మాసంలో వింటారు. గందరగోళ పరిస్థితుల నుంచి తెలివిగా బుద్ధితో బయటపడండి. తొందరగా మాట ఇచ్చి మాట నిలబెట్టుకోలేక తల వంపులని తెచ్చుకోవద్దు. ఇవి చాలా ప్రధానమైనటువంటి అంశాలు. ద్వితీయార్థములో కూడా కొన్ని ప్రమాదాలు ఉంటాయి. అయినప్పటికీ ఆపదలో ఉన్నటువంటి స్నేహితులని ఆదుకోవటంలో విదేశాల్లో ఉన్నటువంటి ధనుసు రాశి వారు ముందుకొస్తారు. ఆపద అంటే ఏదో ప్రమాదం జరిగిందనో ఇలానో అలానో మనం అనుకోక్కర్లేదండి. ఉద్యోగం లేదు, కుటుంబం చితికిపోయింది, ముగ్గురు మిత్రులు బాగున్నారు, ఒక మిత్రుడు బాగాలేదు, ఒక మిత్రుడు బాగున్నాడు, ముగ్గురు మిత్రులు బాగోలేదు. ఆ ఒక్కడు ముగ్గురు కాదు 300 మందినైనా సరి చేయవచ్చు. నమ్మకం, విశ్వాసం. ఎంత తింటారండి? మనం 1,00,000 పంపిస్తే 10,000 పనైనా చెయ్యాలిగా, చేస్తారు. మనము ఇవ్వటములోనే ఉండాలి. మనము ఎప్పుడూ కూడా ఒకరికి సహాయం చేస్తున్నామంటే ప్రతిఫలం ఆశించకూడదు. వాడు బాగుంటే చాలు. బాగున్నాడా డెఫినెట్లీ వాడి యొక్క బాగుకి కారణమైన ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తుల కుటుంబాలు అద్భుతంగా ఉంటాయి. రాసి పెట్టుకోండి. ఏ గ్రహాలు ఏ దేవతలు మిమ్మల్ని ఏం చేయలేరు. ఎటువంటి దుష్ట ప్రయోగాలు కూడా మీ మీద పనిచేయవు. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అబ్బో రాహుకేతువులు, సర్పదోషాలు ఏవి మిమ్మల్ని ఏమీ చేయలేవు. గుర్తుపెట్టుకోండి. ధనుస్సు రాశి జాతకులు ఎంత బలంగా ఉంటే అంత విజయాలను పొందవచ్చు. మీరు బలంగా ఉంటారు అనే ఒక అభిప్రాయంతో చెప్తున్నాను. ఆరోగ్య విషయంలో కూడా ఈ యొక్క ద్వితీయార్థములో కొంత జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయార్థములో సంతాన సంబంధమైనటువంటి లాభాలు కూడా అమావాస్య తరువాత వీళ్ళకి చాలా చక్కగా గోచరిస్తున్నాయి. విద్యార్థులకి కానీ, ఉద్యోగస్తులకి కానీ, వ్యాపారవేత్తలకి కానీ ఈ అమావాస్య తరువాత ద్వితీయార్థములో సత్ఫలితాలను పొందటం తథ్యం. ఒక ముఖ్యమైనటువంటి కార్యాన్ని మాసాంతం లోపల తప్పనిసరిగా ముగిస్తారు. ఆనందదాయకంగా ఉంటారు. నెగటివ్ ఆలోచనలని ఎక్కువగా అనుభవిస్తున్నారు. ఇది తథ్యమైతే తప్పనిసరిగా మీరు ఈ మాసంలో అన్నదానము చేయండి. శాకాహార అన్నదానం. అన్నదానం అంటే ఈ మధ్యన అందరికీ ఫ్యాషన్ అయిపోయింది. హోటల్కి వెళ్ళేదో పార్సిల్ తెచ్చి రోడ్డు మీద ఉన్న వాడికి ఇచ్చి దానం అయిపోయింది కదా అని.
శాకాహారమే అన్నదానం. చాలామంది దేవాలయంలో అన్నదానం చేయడానికి ఇష్టపడతారు. అలాంటి అవకాశాలు ఉన్నటువంటి వాళ్ళు అన్నదానము చేయండి, గోసేవని చేయండి. ఇవే ధనుస్సు రాశి వారికి సత్ఫలితాలను ఇచ్చేటువంటి మార్గాలు. ఈ యొక్క ద్వితీయార్థములో కూడా విదేశీ ప్రయాణములు చేసేటువంటి వారికి అద్భుతమైనటువంటి సమయం. ఉద్యోగ విషయములో మీరు పడేటువంటి ఒక చికాకుని కూడా తొలగి దివ్యమైనటువంటి ఉద్యోగాన్ని పొందుతారు. రాసి పెట్టుకోండి, ధనుస్సు రాశి వారికి యోగ్యమైనటువంటి మాసమే ఫిబ్రవరి మాసం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు. సరస్వతీ కటాక్షాన్ని పొందేటువంటి దివ్యమైనటువంటి రోజు మాఘమాసంలో వసంత పంచమి. వసంత మాసం ప్రారంభమవుతుంది. పంచమి మాఘమాస శుద్ధ పంచమి. ఇది ఫిబ్రవరి 14వ తారీఖున మనందరికీ కూడా వచ్చింది. ఈ వసంత పంచమి రోజున పిల్లలందరూ కూడా సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, సరస్వతి స్తోత్రాన్ని చదవటం, బీజాక్షరాలని దిద్దటము, స్తోత్ర పారాయణలు ఇవి చేయటము ద్వారా చాలా విశేషమైనటువంటి పుణ్యం. అలాగే ఉన్నత విద్యలను చదువుకోవాలి అనేటువంటి మన పిల్లల భవిష్యత్తుకి భగవంతుడు మనకిచ్చినటువంటి అపారమైనటువంటి వరుణ. ఈ కరుణం ఏమిట్రా అంటే వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, దక్షిణామూర్తికి పూజ చేయటం, హోమం చేయటం, మన పిల్లల చేత దేవాలయ దర్శనాలను చేయించటం, తద్వారా బుద్ధి దోషములన్నీ కూడా తొలగి ఆ సరస్వతి కటాక్షాన్ని మన పిల్లలు పొందగలుగుతారు. వసంత పంచమి రోజున శ్రీరామ అనేటువంటి నామాన్ని రాసి పిల్లల చేత దిద్దించవచ్చు. ఓం నమఃశివాయ రాసి దిద్దించవచ్చు. ఓం సిద్ధే నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. లేకపోతే ఓం సరస్వత్యై నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. తద్వారా పిల్లలకి ఎంతో మేధశక్తి పెరుగుతుంది. వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి అమ్మవారిని పిల్లలు ధ్యానము చేయండి, సరస్వతి కటాక్షాన్ని పొందండి. జై శుభంకరి. ఓం సరస్వత్యై నమః.